హలో ఫ్రెండ్స్, పెద్ద తిరుపతి వెళ్దామని చెప్పి ఎప్పటి నుంచో మేము దర్శనం టికెట్ తీసుకుందామని ఆన్లైన్లో ట్రై చేస్తే దొరకలేదండి. అయితే ఆషాఢ మాసంలో జనాలు ఉండరు, మనం ఫ్రీ దర్శనం కూడా చేసుకోవచ్చని అనుకోకుండా మేము పెద్ద తిరుపతి వెళ్ళాము. పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడు బస్ స్టాండ్ దగ్గర బస్సు ఉంది, డైరెక్ట్గా కొండ మీదకి తీసుకెళ్ళిపోతామంటే ఎంతో ఆనందంగా వెళ్ళిపోయామన్నమాట. అక్కడ మేము ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత పెద్ద తిరుపతి వెళ్ళామండి. అప్పుడు ఎంతో బాగుందన్నమాట తిరుపతి. గొప్ప పేద తేడా లేకుండా టైమింగ్స్ పెట్టేసి చేతికి ఒక టోకెన్ కట్టేవారు. ఆ టైంకి భక్తులు వెళ్ళి దే దేవ దైవ దర్శనం చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఆ పద్ధతే లేదు అసలు. సరే మొత్తం మీద చెకింగ్ అయింది, అంతా అయింది, కా మాకు తెలియలేదనమాట. ఎంతో హ్యాపీ అయిపోయాము. అయి అయితే ఫ్రీ దర్శనం దగ్గర పదమూడు గంటలు పడుతుందండి, పర్వాలేదు మీకు దర్శనం అయిపోతుంటే మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి నించున్నామండి. మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి నించుంటే ఇంకా ఏముంది, నిజంగా నిజంగా దేవుడే కనిపించాడేమో అనిపించింది మాకు. నించొని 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 అలసిపోయాము. మధ్యాహ్నం ఏమో సాంబార్ అన్నం పెట్టారు. ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం అయితే సాంబార్ అన్నం, పెరుగు, ఒక వేపుడు, అప్పడం, ఇగురు, ఇన్ ఒక అసలు చాలా వెరైటీలు, ఒక పచ్చడి, కొబ్బరి పచ్చడి, అసలు కొబ్బరి అనేదే లేదనమాట. సాంబార్ అన్నం పెట్టారు, నీళ్ళ మజ్జిగి. సరే తినేసాం. తినేసిన తర్వాత మళ్ళీ లైన్లో నించున్నాం. రాత్రి సాంబార్ అన్నమే, ప్లేట్లలో సాంబార్ అన్నం పెడుతున్నారు. ఇంకా రాత్రి దర్శనం అలా వెయ్యి మందిని కలిసి ఒక షెడ్లో పెట్టేశారనమాట. విపరీతమైన చలి, ఫ్యాన్లు కట్టేసుకున్నాం. మాకు తెలియదు అసలు, కొంతమంది తెలిసిన వాళ్ళు దుప్పట్లు తెచ్చుకున్నారు. అవి మేము ఇంకా కింద ప కిందే పడుకోవాలన్నారు. ఉన్న బట్టలతో కింద కింద గచ్చు చలి, బాబురే అసలు భరించలేకపోయామండి. చిన్న చిన్న పిల్లలతో వచ్చారు. దేవుడా కనీసం జాలి చూపించు తండ్రి, చిన్న పిల్లలతో వచ్చారు. వైష్ణవదేవి మందిరంలో అయితే, కాశ్మీర్లో వైష్ణవదేవి మరి మందిరంలో అయితే మనకి ఎన్ని రగ్గులు కావాలంటే అన్ని రగ్గులు ఇస్తారు. ఒక్కొక్కరి దగ్గర ఎన్ని రగ్గులు తీసుకున్నారో అన్ని వందల రూపాయలు తీసుకుంటారు. మళ్ళీ ఆ రగ్గులు మనం తిరిగి ఇచ్చేస్తే వాళ్ళు మళ్ళీ మన డబ్బులు మనకు తిరిగి ఇచ్చేస్తారు. అలాంటి సిస్టమ్ అన్నా పెట్టు దేవుడా. తెలిసి తెలియక వెళ్ళిన మేము ఎంతో నరకం చూసేసాము. అయితే ఆ రాత్రి అక్కడే నిద్ర లేకపోయినా ఏదో పడుకున్నాము. వెయ్యి తెల్లారైంది. తెల్లారైన తర్వాత బాత్రూమ్స్ కూడా ఎంత తక్కువ ఉంటాయో అసలు. పొద్దున్న పాలు పాలు ఇచ్చారు, తర్వాత ఏమో బొంబాయి రవ్వ ఉప్మా పెట్టారు. ఇక మళ్ళీ లైన్లో నించున్నాము. లైన్లో నించున్న తర్వాత మధ్యాహ్నం మళ్ళీ సాంబార్ అన్నమే, ఇంకేమీ లేదు, ప్లేట్లలో సాంబార్ అన్నం వేస్తారు. ఇక మాకు వాంతి వచ్చేస్తుంది, లేకపోతే లూజ్ మోషన్స్ అన్నా అయిపోతాయి అన్నమాట. పిల్లలు ఏడుపులండి పాపం. ఇంకా తర్వాత రాత్రి అయిపోయింది ఆ రోజు కూడా. అంటే సోమవారం మధ్యాహ్నం నించున్నాము, మంగళవారం అంతా నించోనే ఉన్నాము. మంగళవారం రాత్రి అయిపోయింది. ఇక వాడు రాత్రికి టోకెన్ ఇచ్చాడు, బుధవారం మధ్యాహ్నం రెండు గంటలకి మీకు దర్శనం అవుద్దని. ఇక మాకు ఓపిక లేక గోవిందా మే మాకు ఓపిక లేదు తండ్రి అని చెప్పి మేము వచ్చేసామన్నమాట, బయటకు వచ్చేసాం. అయితే అక్కడ మనకి టైమింగ్స్ సైతం టికెట్ ఇస్తారు కదా, ఆ టిక్కెట్కి మనకు లడ్డూ ఇస్తాడు. ఎంతో ఆశతో దూరంగా నడుచుకుంటూ రెండు కిలోమీటర్లు ఉంటుంది. ప్రసాదం తీసుకుందాం అని వెళ్తే దర్శనం చేసుకుంటేనే మీకు టిక్కెట్కి లడ్డూ ఫ్రీగా ఇస్తాము, లేకపోతే లేదన్నారండి. సరే దేవుడి ప్రసాదం కొనుక్కున్నాం నలుగురికి పంచుకోవాలని చెప్పి, దాంట్లో తప్పు లేదు. కానీ ఎంత పద పదమూడు గంటలని చెప్పిన వాళ్ళు రెండున్నర రోజులు పడుతుందండి. రెండున్నర రోజులు పైనే పట్టేసిందనమాట. ఆ భగవంతు భగవంతుడా, ఎంతమంది జనాలు భక్తితో నిన్ను కొలవటానికి వస్తారు తండ్రి, ఎందుకు ఈ భేదాలు పెడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. సాంబార్ అన్నంతో సాంబార్ అన్నం పెడుతున్నావు తండ్రి, ఇది వీళ్ళందరికీ నువ్వు బుద్ధి వచ్చేలా చెయ్యి తండ్రి. చిన్న చిన్న పిల్లలతో వస్తున్నారు, కనీస సదుపాయాలు పెట్టు తండ్రి. ఇక మేము గచ్చు మీద పడుకున్నాం చూడండి వీడియోలో, ఎంత వణుకు దడదడదడ వణుకు వచ్చేసింది. ఏమీ అసలు వెరైటీ ఫుడ్లు కాదు కదా, ఏమి కూడా రాలేదండి. మధ్యాహ్నం పూట కూడా మళ్ళీ వేరే షెడ్లో పెట్టేస్తారు మన్ని, అక్కడ మాత్రం ఉంది, కావాలంటే మీరు బయటికి వెళ్ళొచ్చు, తినేసి రండి, రాత్రి ప పన్నెండు పదింటికల్లా మళ్ళీ వచ్చేయాలని చెప్తారు. అదొకటి బాగానే ఉంది. కానీ ఎంత జనాలో జనాలో తెలి తెలియని వాళ్ళు అయితే పాపం ఆ సాంబారాలను తిని లూజ్ మోషన్స్ అవుతున్నాయని చెప్పి తిండి కూడా మానేశారండి చాలామంది ముసలోళ్ళు. నాకు ఎంత జాలేసిందో. మా దగ్గర లూజ్ మోషన్ ట్యాబ్లెట్స్ ఉంటే వాళ్ళకి ఇచ్చామన్నమాట, పర్లేదు వేసుకోండి అని చెప్పి. నిజంగా కనీసం మధ్య మధ్యలో మజ్జిగన్నం ఇవ్వండి, మజ్జిగన్నం ఇస్తే చాలు, మజ్జిగన్నం ఇవ్వండి, లేకపోతే సాంబార్ అన్నం పెట్టి మజ్జిగ పోయండి, ఒక గ్లాసులో మజ్జిగలు ఇవ్వండి. దేవుడా కనీసం దయ చూపు తండ్రి, నువ్వు దయ చూపించి ఎవరైతే ఇది ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళ మనసులో ఉంచి మా నీ నీ కోసం వచ్చిన వాళ్ళకి దర్శనాలు, జబ్బులతో ఉన్నవాళ్ళం తండ్రి నించోలేకపోయాము, రెండున్నర రోజులు నించున్నా నీ దర్శనం దొరకలేదు తండ్రి. ఎంత అందరికీ ఒకేలాగా దర్శనం ఇవ్వచ్చు కదా తండ్రి. మాకు తెలియదు అనమాట. కొన్ని బస్సులు అయితే వాళ్ళే మూడు వందల రూపాయల టికెట్ కూడా తీసే వాళ్ళకి బస్సు వాడికి ఇచ్చేస్తే చాలంట, వెయ్యి రూపాయలు ఇచ్చేసినా చాలంట, వాళ్ళే దర్శనం చేయించేస్తారంట. మాకు అసలు ఏమీ తెలియలేదు తండ్రి. ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత వెళ్ళాం కాబట్టి ఎవరిని కనుక్కోకుండా వెళ్ళిపోయాం. ఆషాఢ మాసం దర్శనం దొరికేస్తుందని. మా ఇసుకేస్తే రాలేని జనాలు తండ్రి. నీ భక్తులు సేవ చేయటానికి వచ్చే వాళ్ళకు కూడా ఈ ఏమిటి తండ్రి, పాపం వాళ్ళు కూడా కింద పడుకుంటారు తండ్రి. దయచేసి లడ్డూ ప్రసాదాలు దర్శనం చేసుకున్న వాళ్ళకే లడ్డూ ప్రసాదాలు చాలా చాలా వరకు మంచిగానే ఎక్కడికక్కడ పడుకోటానికి సదుపాయాలు కల్పించావు తండ్రి. కానీ దర్శనం కోసం ఫ్రీ దర్శనం వాళ్ళకి మరీ అసలు చిన్న చిన్న పిల్లలతో వచ్చిన వాళ్ళు నిజంగా నరకం చూసేశారు. మొదటిసారిగా నేను ఈ ఇలా చూశాను ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం అయితే ఎక్కడికక్కడ ఇడ్లీలని ఏయో ఒకటి అమ్ముతున్నారు, చక్క లైన్లో వచ్చి ఇచ్చేవారు. అలా ఎంతో బాగుండేది తండ్రి. జనాభా పెరిగిపోతున్నారు, భక్తులు పెరిగిపోతున్నారు, ఆదాయం కూడా అంతే వస్తుంది, డబల్ ఆదాయం వస్తుంది. ఆ ఆదాయం అంతా ఏమైపోతుంది తండ్రి? దయచేసి భక్తుల్లో నువ్వు దూరి వచ్చిన భక్తులకి ఫ్రీ దర్శనం చేసుకున్న వారికి సదుపాయాలను కల్పించు తండ్రి. అన్నీ బాగున్నాయి. ఓపిక లేక జబ్బులతో వచ్చిన వాళ్ళు, ముసలోళ్ళు, కుంటోళ్ళు, వీళ్ళందరూ కూడా ఎన్నో బాధలు పడ్డారు. గోవిందా గోవిందా, మేము ఏ పాపం చేశామో నీ దర్శన భాగ్యం దొరకలేదయ్యా. మరలా నీ దర్శన భాగ్యం నీ కొండ దగ్గరికి రావాలని మాకు ఆశీర్వాదాలు ఇయ్యి తండ్రి. ధన్యవాదములు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి.